సత్యసాయి జిల్లా హిందూపురంలో హింసాత్మకమైన ఘటనల్లో అల్లరి మూకల్ని చెదరగొట్టడానికి మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీస్ శాఖకి సహకరించాలి. శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు డిఎస్పీ కంజంక్షన్. సార్వత్రిక ఎన్నికలు కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న సమయంలో అల్లరి ముక్కల్ని చెదరగొట్టడానికి మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ ముఖ్య ఉద్దేశమని హిందూపురం డిఎస్పీ కంజంక్షన్ తెలియజేశారు. జిల్లా ఎస్పీ శ్రీ ఎస్వి మాధవరెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఆదివారం సాయంత్రం హిందూపురం గాంధీ సర్కిల్లో హిందూపురం సబ్ డివిజన్లోని సివిల్ ఏఆర్ పోలీసులు మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ నిర్వహించారు. విధ్వంసానికి పాల్పడుతున్న సందర్భాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ జన సమూహాల్ని నియంత్రించి శాంతి భద్రతల్ని ఎలా నియంత్రించాలన్న వాటిపై మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని సిబ్బంది వివరించారు. ముందుగా ఓవైపు ప్లకార్డులు చేతపట్టిన ఆందోళనకారులు, అల్లరి మూకలు, మరోవైపు వారిని ఎదుర్కొనేందుకు సిద్ధమైన పోలీసులు. జన సమూహాలని కంట్రోల్ చేయుటకి మొదటగా హెచ్చరికలు, వినకపోతే పై అధికారుల అనుమతితో బాష్ప వాయువు ప్రయోగించుట, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ వారిపై ప్రయోగించుట, లాఠీ చార్జ్ చేపట్టుట, డమ్మీ బుల్లెట్స్ ఫైరింగ్ చేయుట, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే ఫైరింగ్ చేయుట వంటివి డెమో ద్వారా ప్రదర్శించారు. శాంతి భద్రతలకి విఘాతం కలిగించేలా అల్లర్లు, గొడవలు సృష్టించే వ్యక్తుల పట్ల చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్న డీఎస్పీ తెలిపారు. మాబ్ ఆపరేషన్, మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం శాంతి భద్రతలకి విఘాతం కలిగినప్పుడు, ఘర్షణలు తలెత్తినప్పుడు శాంతి భద్రతల్ని పరిరక్షించడానికి పోలీస్ శాఖ ఎలా వ్యవహరిస్తుంది, ఘర్షణలకి పాల్పడిన వారిపై ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అనే దాని గురించి ప్రజలకి అవగాహన కలిగించేందుకు గాను నిర్వహించడం జరిగిందన్నారు. వివిధ రాజకీయ పార్టీల అభ్యర్థులు, కార్యకర్తలు, ప్రజలు జూన్ 4న జరుగుతున్న ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ ముగిసిన అనంతరం ఎక్కడైనా అవాంఛనీయ ఘటనలకి, ఘర్షణలకి పాల్పడిన అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ కంజంక్షన్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐలు రియాజ్ అహ్మద్లు, శ్రీనివాసులు, ఆర్ఐ చంద్రశేఖర్, ఎస్ఐలు గోపి, గంగాధర్, అరుణ్ బాషా, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ కోడ్లో భాగంగా ప్రజల్లో చైతన్యపరచడానికి మన రాజశ్రీ జిల్లా ఎస్పీ గారైనటువంటి ఎస్పీ మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది సహకారంతో మరియు పుట్టపర్తి నుంచి రాబడినటువంటి ఆర్ఐ చంద్రశేఖర్ వారి యొక్క సిబ్బంది సహకారంతో మాక్ డ్రిల్ను ఎలా ఉంటుంది, ప్రజలకు ఎలా దాన్ని తెలియజేయాలి, లీగల్గా ఎంతవరకు పరిమితి ఉంటుంది, లీగల్ చట్టం దాటినప్పుడు ఎలాంటి చర్యలు వార్నింగ్ కాషన్స్తో చేయబడతాయి అనేది కూలంకుషంగా పోలీసు దినచర్యలో భాగంగా దీన్ని ఒక యాక్ట్ పరంగా మీకు చూపించడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని రాబోయే ఎన్నికల కౌంటింగ్ రోజు కానీ దాని తర్వాత కానీ ఇక్కడ జరగబోయే ఏ సంఘటన అయినా సరే అదుపులో ఉంచడానికి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకాడమని ప్రయత్నిస్తామని, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మీకు తెలియజేస్తూ, ఎవరైతే ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడతారో వాళ్ళకి హెచ్చరిస్తూ కూడా దీన్ని మీకు సవినయంగా తెలియపరుస్తున్నాను.
స్లోగన్స్ రమేష్. ఓ ప్రజలారా, మీరు క్రమంగా గుమిచూడి ఉన్నారు. మీరు తక్షణమే ఇక్కడి నుంచి చెదిరిపోవాలను, లేకుంటే పోలీసు వారు మీపై కాల్పులు జరుపదురు, మీకు ప్రమాదం కలుగును. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఈ వార్నింగ్ ఫ్లాగ్ చదువుకోండి. ఇంకా తగ్గడం లేదు, వాళ్ళు తిరగబడుతూనే ఉన్నారు. ఎంతమంది లాఠీ చార్జ్ చేసినా, ఎంత చేసినా, ఎంత ఫిజికల్ ప్రజాశాంతికి విఘాతం కలిగించే చర్యలను మానుకోమని, తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడానికి సిఐ గారు, ఎస్ఐ గారు ప్రయత్నిస్తున్నారు. మరి ఏమవుతుందో చూడాలి, వీళ్ళ చర్చలు ఎంతవరకు సఫలమవుతాయో చూడాలి. Number 1 lathi section. ఎక్కడికి?
వల్ల అతను పడిపోయాడు. అతనికి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చేసి తొందరగా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికి గాయపడిన వ్యక్తిని మెరుగైన వైద్యం అందించడానికి పోలీసు వారు అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారు.
ఉత్తర్వుల మేరకు అదేవిధంగా ఇక్కడ రాబడి చిత్తూరు పుట్టపర్తి ఆర్ఐ చంద్రశేఖర్ గారి సిబ్బందితో మరియు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సిబ్బంది Srinivasulu one town inspector, two town DRG, ఇతర ఇన్స్పెక్టర్లు, వాళ్ళ యొక్క సిబ్బంది ఈ యొక్క మాబ్ డ్రిల్ అనేది రక్తి కట్టించి దీన్ని భవిష్యత్తులో ఎలా ఇంప్లిమెంట్ చేస్తారనేది కూడా వారికి కూడా ఒక తర్ఫీదు మాదిరిగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ హాజరైనటువంటి సిబ్బంది దీని గురించి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే లీగల్ గా మీరు అతిక్రమిస్తారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. లా అబైడింగ్ సిటిజన్స్ కి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని తెలియజేయడానికి మాత్రమే దీన్ని మేము మీకు డ్రిల్ ప్రాక్టీస్ చేసి మీకు చూపించడం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. భవిష్యత్తులో ఇట్లాంటివి జరిగినప్పుడు చాలా సంవత్సరాలు దీన్ని ఆ ప్లేస్ లో ప్రజలు కానీ దానికి సంబంధించిన విక్టిమ్స్ కానీ దాంట్లో ఎవరైతే నేరస్తులుగా పరిగణించబడతారో వారికి చాలా కాలం ఇది గుర్తుండిపోతుంది. ఇది ఇటువంటిది జరగకూడదని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇక్కడ మాకు కల్పించినటువంటి హిందూపూర్ పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆర్ఐ చంద్రశేఖర్ గారు ఎంతో ఓపికగా దీన్ని తర్ఫీదిచ్చి ఇక్కడ బాగా రక్తి కట్టించి దీన్ని ఫ్రూట్ఫుల్ గా దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.